AV NEWS కి స్వాగతం. మా బంధువులు భూ వివాదం విషయంలో కూర్చుని మాట్లాడుకుందామని పిలిచి మాపై దాడి చేశారని వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం తురకల సోమవారం గ్రామానికి చెందిన షేక్ నుర్సల్ షఫీ దంపతులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. మహిళ అని కూడా చూడకుండా ముగ్గురు వ్యక్తులు నన్ను, నా భర్తను దూషించుకుంటూ దాడికి దిగారని, భవిష్యత్తులో మళ్లీ దాడి చేసే అవకాశం ఉందని, వారిపై కఠిన చర్యలు తీసుకుని మాకు తగిన న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశామని, పోలీసులు మాకు న్యాయం చేయాలని వారు కోరారు.
పరదేరి మండలం తురుకొల సోమారం గ్రామం. నా పేరు షఫీక్. భూమి సమస్య ఉందని గౌస్ పాషా, తన్వీర్, రఫీక్ ముగ్గురు కలిసి ఫ్యామిలీ పరంగా మాట్లాడదాం రా అని పిలిచిన మా భార్యను నన్ను పిలిచినాక మేము పోయినాం ఇద్దరం. వాళ్ళే ఫ్యామిలీ 10 మంది ఉన్నారు. నమ్మించి నన్ను విపరీతంగా నా భార్యను నన్ను తాగొచ్చి చితకబాది కొట్టిండు. మేము వెంటనే పరదేరి పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు చేసి పిటిషన్ పెట్టినాం. దయచేసి మా ఎస్ఐ గారు, మా సిపి గారికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
పర్వతగిరి మండలం, గ్రామం సోమారం. నా పేరు నుస్రత్. ఇలా ఫ్యామిలీ పరంగా కూర్చొని మాట్లాడుకుందామని విషయం కూర్చొని మాట్లాడుకుందామని నా భర్త వాళ్ళ బావ, వాళ్ళ అన్న, వాళ్ళ అల్లుడు ముగ్గురు కలిసి పిలిపించి మాట్లాడుకుందామని పిలిపించుకొని విపరీతంగా తాగొచ్చి నా భర్తను ఒక ఆడామని నన్ను నా భర్తను ఒక మహిళ అని చూడకుండా నన్ను కొట్టిల్లు, నా భర్తను కొట్టిల్లు వాళ్ళు. మేము వెళ్ళి పర్వతగిరి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం. పోలీస్ అధికారులు, సిపి గారు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.